రక్షించబడిన మనల్ని గాల్లో వదిలేయలేదు. గాయపడిన బాటసారిని పూటకూలి వానిటికి చేర్చినట్లుగా, ఏదేను తోటలోనికి ఆదామును చేర్చినట్లుగా దేవుడు మన ఒక సహవాసానికి చేర్చాడు. ఒక సంఘంలో నాటాడు, ఒక పొలంలో నాటాడు. అంటే మందిరంలో నమ్మకస్తులుగా ఉండాలి అని. ప్రార్థనకి అలా ఎల్లు వస్తే సరిపోద్దా? బైబిల్ చెబుతుంది ఆయన భుజములపై రాజ్యభారం ఉంది అని. అంటే ప్రతి ఒక్కరికి దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు. దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు. పరిచర్లో పాలు పొందే బాధ్యత, సేవలో పాలు పొందే బాధ్యత. అందుకనే మొదటి పేతురు రెండు తొమ్మిదిలో అంటాడు, మనం చీకట్లో నుంచి వెలుగులోనికి పిలబడ్డ వారం గనక ఆయన గుణాతిశయములు ప్రచురం చేయుటకై రాజకులం, యాజకులం, బోధకులం, సేవకులం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనది ఏ కులం అండి? ఏ కులం అండి? ఏ కులం? ఈ కుల పిచ్చి చావట్లే. కుల సంఘాలు, కుల కట్లు, కుల కట్టుబాట్లు ఇవి ఒక వ్యక్తిని భక్తిలో కట్టలేవు. ఏ కులం? యాజకులం, సేవకులం, బోధకులం, రాజకులం. మన కులం అది. దేవుని సంఘం అనే పొలంలోకి వచ్చిన తర్వాత మనకందరికి ఒకటే ఒక కులం. మనం బోధ కులం, సేవకులం, యాజకులం, రాజకులం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు, పరిచర్లో పాలు పొందే బాధ్యత. అది మందిరం ఊడ్చే పరిచయం అవ్వచ్చు, చేపలు పరిచే పరిచయం అవ్వచ్చు, సేవకులు తోడుగా ఉండి సహకారం ఉండి అందుబాటులో ఉండే పరిచయం అవ్వచ్చు, సేవకులకి సహకారం ఉండే పరిచర్య అవ్వచ్చు. అది ఏ పరిచర్య? పాటలు పాడే పరిచర్య అవ్వచ్చు, ప్రార్థన పరిచర్య అవ్వచ్చు. అది ఏ పరిచర్య అయినా ఏదో ఒక పరిచర్లో ఒక వ్యక్తి కనెక్ట్ అయిపోవాలి. సేవకుల ప్రోత్సాహాన్ని బట్టో, నీ ఆసక్తిని బట్టో, దేవుని చిత్తాన్ని బట్టో ఏదో ఒక పరిచర్యలో నువ్వు కనెక్ట్ అవ్వాలి. ఆ పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. పాస్టర్ గారు నన్ను పిలవలేదుగా, పాస్టర్ నన్ను పిలవలేదుగా, నాకు చెప్పలేదుగా, నాకు తెలియపరచలేదుగా, నాకు ఫోన్ చేయలేదుగా, ఈ తలకాయ పోటీ వ్యవహారాలు మానుకో. తలతిక్క కూడా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. తలతిక్క మాటలు ఇయ్యి. You have the responsibility. ఒక దైవజనుడికి ఎంత బాధ్యత ఉందో అదే బాధ్యత ప్రతి విశ్వాసికి సంఘం పట్ల ఉంది. అలా ఒక సంఘం దైవజనుడితో కలిసి పనిచేసినప్పుడు, దైవజనుడితో కలిసి నిలిచినప్పుడు ఆ సంఘము ద్వారా దేవుడు శూర కార్యాలు జరిగిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. పరిచర్లో నమ్మకస్తులుగా ఉండాలి. ఐదు, మన జీవనం కొరకు జబ్బులు ఇచ్చాడా, డబ్బులు ఇచ్చాడా? మీ మోకాలు చూస్తే జబ్బులు ఇచ్చాడంటే చూస్తున్నారు ఒక్కొక్కరు. జబ్బులా డబ్బులా? డబ్బులు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. నా డబ్బులు నా ఇష్టం అండి, నా డబ్బులు ఆ వడి ఈ వడని, ఈ బడని ఆ బడని, ఇటని అటని, ఆ సంస్థని ఈ సంస్థని, ఇటు నుంచని అటు నుంచని మొత్తాన్ని కొట్టుకొచ్చి తేడా తేడా వ్యవహారాలు చేసి, తిక్క తిక్క పనులు చేసి, లెక్క పత్రం లేకుండా చేసి, ఉలుకు పలుకు లేకుండా ఓ రకంగా చూస్తా కూర్చోకో.
నా డబ్బులు నా డబ్బులు ఈ బడని ఆ బడని అటని ఆ సంస్థని మొత్తాన్ని కొట్టుకొచ్చి పనులు చేసి చేసి కూర్చోకు కూర్చోకు.
దేవుడు లెక్క అడుగుతాడు.
దేవుడు లెక్క దేవుడు లెక్క ఒక్కరికి ఒక్కరికి
ప్రతి ఒక్కరికి ధనాన్ని దయచేసి దేవుడే.
దేవుడే.
ఇది నా కష్టం, ఇది నా జీవితం, ఇది నా రక్తం, ఇది నా చెమట అంటే నాశనమే.
నా కష్టం, నా జీవితం, నా రక్తం, నాశనమే.
దేవుడిచ్చాడు అనుకుంటే కృతజ్ఞత కలిగి దేవుని స్తుతిస్తాం.
దేవుడు
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.